అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో వైసీపీ నాయకులు ఆందోళనకు దిగారు. పేదలపై మోపిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలు అమలు చేయకుండా ప్రజలపై పదిహేను వేల భారం మోపిందని మాజీ మంత్రి పినిపే విశ్వరూప్ ఆరోపించారు. గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎస్సీ ఎస్టీలకు రెండు వందల యూనిట్ల పథకాన్ని తీసేసిందని, ఎస్సీ ఎస్టీలకు రెండు వందల ఉచిత యూనిట్లు తక్షణమే కొనసాగించాలని పినిపే సూచించారు. పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి మహిళకు నెలకు పదిహేను వందలు ఇస్తానన్న పథకాన్ని వెంటనే అమలు చేయాలని అమలాపురం మాజీ ఎంపీ అనురాధ డిమాండ్ చేశారు.
ఎలక్ట్రికల్ ఛార్జెస్ కోసం మేము ధర్నా చేయడం జరిగింది. అలాగే వారికి మేము వినతి పత్రం కూడా అందించడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే పెద్దలు చెప్పినట్టు పదిహేను వేల కోట్లు అనేది సాధారణమైనటువంటి ప్రజల మీద మోపడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఆయన చేసిన ప్రామిస్లు ఏంటి, పనులేంటి? ముందు ఎటువంటి ఛార్జెస్ కూడా మేము పెంచము, అలా వీలైతే తగ్గించు కరెంట్ ఛార్జెస్ అనేవి తగ్గించుకుంటూ వస్తామని చెప్పి ప్రామిస్ చేసి ఈ రోజు ఆయన ముఖ్యమంత్రి పదవిలో కూర్చున్న తర్వాత చేసిన ప్రామిస్లు అన్నింటి కూడా తుంగలో తొక్కి ఈ రోజు ఆయన తలెత్తుకుని ఎలా తిరుగుతున్నారో మాకు అర్థం కావట్లేదు. పెంచిన ఎలక్ట్రికల్ ఛార్జెస్ కోసం మేము ధర్నా చేయడం జరిగింది. అలాగే వారికి మేము.
ఈరోజు అడ్డగోలుగా దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలు ప్రజలపై బాది ప్రజలకు పెనుభారమైనటువంటి ఈ విద్యుత్ ఛార్జీల్ని తగ్గించవలసిందిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా రాష్ట్ర అధ్యక్షుడు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో శ్రేణులు రాష్ట్ర ప్రజల తరపున ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ చర్యను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆరు.